Don Media కు స్వాగతం. మోపిదేవిలో స్వామిని దర్శించుకున్న యరపతినేని. కృష్ణా జిల్లా మోపిదేవి గ్రామంలోని శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని గుంటూరు జిల్లా గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి యరపతినేని శ్రీనివాసరావు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారు జామున స్వామివారికి తొలిపూజ చేయించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కంఠంనేని శివశంకర్, తెదేపా కార్యకర్తలు ఆయన వెంట ఉన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.